కొల్లాపూర్ మా మాది మండలం నార్లాపూర్ చెంచుగూడెం మాది గ్రామము నా పేరు అనిత నాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మా ఊర్లో చాలా మందికి వచ్చినవి సన్న బియ్యం ఒకేసారి మూడు నెలల బియ్యం ఇచ్చారు ఇంకా చాలా సంతోషంగా ఉంది నాకు తెలిసి పింఛన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది రేషన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది నాకు కూడా తొమ్మిది సంవత్సరాలు గానీ వస్తుంది కానీ ఏ ప్రభుత్వం గాని ఇండ్లు ఇస్తామని కూడా రాలే ముందుకి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని కూడా మాట మాత్రం ఇచ్చారు గానీ ఏ ఒక్కరు కూడా మాకు రాలే ఇండ్లు మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఐదు లక్షలు పెట్టి ఇండ్లు భద్రంగా కట్టించి మీకు మంచిగా ఇస్తాం అని మాకు చాలా ధైర్యంగా సపోర్ట్ గా మంచిగా నిలవ చెంచులము అడవిల్లో ఎక్కువ ఉంటున్నాం కానీ మమ్మల్ని కూడా గుర్తించి మేమంటూ ఒక ఉన్నామని గుర్తించి మాకు ఇండ్లు సప్లై మాకు రేషన్ కార్డులు ఇవ్వడం కొంతమందికి రేషన్ కార్డులు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము కానీ ఇప్పుడు రేషన్ కార్డులు రావడం వల్ల దాదాపు కొన్ని కుటుంబాలు చాలా అభివృద్ధి చెందినాయి నాకు తెలిసి ఎందుకు నాకే రేషన్ కార్డు లేదు కాదు ఇప్పుడు గౌరవంగా చెప్తున్నా నాకు రేషన్ కార్డు వచ్చింది నాకు ముగ్గురు ఉన్నారు నేను అనే ధైర్యం వచ్చింది కానీ ఏ ప్రభుత్వం పట్ల ఇవ్వలే గ్యారంటీ గా ఇవ్వలే ఈ ప్రభుత్వం మీద నాకు నమ్మకం కలుగుతుంది ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరి మరి ధన్యవాదాలు